ఇప్పుడు చెప్పు. మర్చిపోయి.
మా మమ్మీ బర్త్డే వస్తుంది ఫ్రెండ్స్, గిఫ్ట్ ఇవ్వాల. ఐడియా అంటే చెప్పండి ఫ్రెండ్స్. అది కూడా మీ క్రెడిటెడ్ బర్త్డే.
కావ్య వచ్చేసి ఇప్పుడు తుడుస్తా ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ ఈ డేట్కి ఈ మంత్కి తుడుస్తుంది. ఇంకా కొత్తది కాబట్టి ఇప్పుడు తుడుస్తా ఉంది. నిన్న తెచ్చిండేది ఇది.
డాన్స్ బాగుంటే కమెంట్లో పెట్టండి. అయిందా? ఫస్ట్ అయిందా లేదా అని చెప్పు.
ఆ రూమ్ తుడుచుకొని వస్తుంది, అంటకి ఈడ తుడుస్తూ. అట్లనే తుడిసేది కావ్య? నీళ్ళు ఎత్తి ముంచి తుడుస్తారా?
ఆహా. ఫస్ట్ అది తీసి ఇట్లా ఇట్లా ఎత్తుకొని నీళ్ళు ఉండేదంతా వేసి.
అట్లే చేపి ఇచ్చేయి. కావ్యకి ఇప్పుడు 11 ఇయర్స్. చిన్న బిడ్డ ఏం కాదు, చూసేకి చిన్న బిడ్డ. కానీ ఇదే ఫస్ట్ టైం చేస్తా ఉంది. చిన్న బిడ్డలు తావంతా పని చేపియద్దండ అనద్దండ. అపురూపానికి ఒక కామెంట్ వచ్చి నేను హెవీగా వస్తుంది కదా జీవిత?
ఇప్పుడు వేస్తా.
ఇప్పుడు చెయ్యి. నీ చేతిలో అయ్యాలి ఇచ్చే జీవితకి.
టాప్ టు బాటమ్ చూడాలా.
ఇట్లా తుడిచి చూస్తా ఉంటేనే తెలుస్తుంది జీవిత. ఫుల్గా తుడిచేస్తుంది నేను. అపురూపానికి తట్టు కూడా ఉండు, అపురూపానికి తినిండే తట్టు కూడా కావ్య ఎత్తలే. ఈ పొద్దు వాన, ఈ పొద్దు రాలబ్దు. డైలీ వస్తుంది వాన, 6 గంటలకు స్టార్ట్ అవుతుంది, కానీ ఈ పొద్దు రాలబ్దు.
ఆల్రెడీ 6 అయ్యా.
వచ్చేలే ఈ పొద్దు. ఇల్లు తుడిచేస్తుంది కదా, ఈ పొద్దు వచ్చేలే.
నా షర్ట్ వేసుకోంది.
జీవికి ఎప్పుడు డ్రెస్సులదే బాధ. లేదా మమ్మీ వేసుకుంటుంది అంటుంది, లేదా కావ్య వేసుకుంటుంది అంటుంది.
నా బట్టలు ఒకరు వేసుకుంటే నాకు వెయ్యాలి, నేను తిప్పి వేసేది.
ఏమో బాధపడి ఈ పొద్దు కావ్య తుడుస్తా ఉంది. చేయాలి, ఆడబిడ్డలు అన్నీ చేయాల. చదవల్ల, ఇంట్లో పని చేయాల, డ్యాన్స్ నేర్చుకోవాలా.
సైలెంట్గా ఉండకేమంట జీవనికి?
నేను ఉన్నాను కాబట్టి సైలెంట్గా ఉండారు. నేను లేకపోతే కోతుల తర కొట్టుకుంటారు. ఇద్దరికి ఇద్దరు పట్టుకుంటారు అనక. చాలు కదా, నేను ఎంచేపు వీడియో 2 మినిట్స్ దీన్ని నీ ఇల్లు తుడిచేదే, నువ్వు తుడిచేదే చూపిస్తున్నా. ఓకే అండి, తుడిచేసిండారు చూడండి, ఇల్లంతా తుడిచేసా. ఫస్ట్ కావ్య తుడిసింది, ఇంకొకసారి జీవి తుడిసింది. ఇప్పుడైతే హోంవర్క్ రాసుకుంటా ఉన్నారు కావ్య. నెక్స్ట్ ఈ పొద్దు వచ్చేసి ట్యూషన్ హాలిడే 2 డేస్. ఈ పొద్దు రేపు 2 రోజులు హాలిడే. ఇంకా సండే ఎట్లనే, సండే ఒక్కొక్కసారి పెడతారు వీళ్ళకి, ట్యూషన్ అయితే పెడతారు.
రేపు హాలిడే.
అక్కడ జీవిత చదువుకుంటా ఉంది, ఇక్కడ కావ్య చదువుకుంటా ఉంది. ఇంకా వీళ్ళ కోసం నేను పొద్దున్న నానపెట్టిన గారెలు, మినపప్పుతో గారెలు చేసి ఇస్తాను.
అంటే?
ఉద్దిబెల్లు, మనం ఉద్దిన వడ అంటాము, అంటే తెలుగులో దాన్ని గారెలు అంటారు, గారెలు. బూరెలు వచ్చేసి స్వీట్ బూరెలు. నేను నా బర్త్డేకి చేసిస్తున్నా.
ఒబ్బట్లా అంటే బొబ్బట్లు, బొబ్బట్లు చేయమంటావు జీవిత. సరే, యాదోడినా ఒకటి చేస్తాను ఆ పొద్దు. ఇంకా వరమహాలక్ష్మికి అయితే ఒబ్బట్లు చేయాలి, బొబ్బట్లు చూస్తాను నా బర్త్డేకి అయితే. నాకేమిస్తారో గిఫ్ట్ తెలీదు, కానీ నేను మాత్రం వీళ్ళకి గిఫ్ట్, నాకు ఆల్రెడీ నా బర్త్డే తెలిసే ఉంటుంది, ఎవరికి వాళ్ళ బర్త్డే వాళ్ళు మర్చిపోయలేదు. ఇంకేమైనా స్వీట్ అయితే.
October 23, mummy birthday October 11, Jeevi birthday April 17, daddy birthday Jan 4.
అట్లా అందరి బర్త్డేలు మా ఇంట్లో అందరికీ గుర్తుంటాయి, ఎవరేం మర్చిపోయలేదు బర్త్డేలో. మా వెడ్డింగ్ డే, బర్త్డే అనేసి.
ఆగస్ట్ ఉన్నది యావదంటా ఉంది, అక్టోబర్ అంటా ఉంది చూడి.
ఏమో చెప్తాను జీవిత.
ఆగస్ట్ ఉన్నది అక్టోబర్ అంటా ఉంది.
అక్టోబర్ 23rd కావేది కదా.
అక్టోబర్ 11 నీ బర్త్డే అంట.
నాది ఆగస్ట్ 11, నాకు తెలుసు, కానీ ఏం గిఫ్ట్ ఇస్తారో అని ఎక్స్పెక్ట్ చేసేయలేదు గిఫ్ట్. కానీ నేను స్వీట్ మాత్రం చేసిస్తాను అందరికీ.
పైసా లేదు.
నాకు స్వీట్.
యాడ చెప్పుతున్నా? లాస్ట్ ఇయర్ నీ యానివర్సరీకి ఏమయ్యా?
కేక్ కట్ చేయాలని కేక్ తెచ్చిండ్రి యానివర్సరీకి. అంటే నా బర్త్డే వచ్చి 11th, నా వెడ్డింగ్ డే వచ్చి 19th. 1 వీకే ఉంటుంది గ్యాప్ మాకు వచ్చేసి, రెండు ప్రోగ్రామ్ వచ్చేసి. అంటే వీళ్ళు కేక్ తెచ్చిపెట్టి నైట్ కట్ చేస్తామంటే,
కంటిన్యూ.
వద్దు, నేను రేపు కట్ చేస్తాము, నైట్ 12 అయిపోయింది, పోయి పనుకోండా అంటే, అందుకనేసి వాళ్ళు ఇప్పుడు సర్ప్రైజ్గా తెచ్చిండ్రి. కానీ నేను దాన్ని ఫ్లాప్ చేసేసి, అందుకే ఈసారి తెచ్చేది ఉంటున్నారు. ఈ ఇయర్ యానివర్సరీకి ఏం తెస్తారో అని చూడాలా. నా బర్త్డేకి తేకపోయినా పర్వాలే, యానివర్సరీకి తెస్తే కొంచెం హ్యాపీ.
ఎందుకంటే అప్పుడు డాడీది మమ్మీది కదా.
ఇద్దరిది ఒకేసారి సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు.
చెప్తా ఉన్నాను, 50 పైసలు తప్ప రూపాయి లేదు నాతో.
సరే.
నా హ్యాండ్ రైటింగ్ ఎట్లుందో?
కానీ నేనైనా నా బిడ్డలకైతే తెచ్చిస్తాను. నా
నాకు స్వీట్ కావాలా? నేను సెలబ్రేట్
తోడుకొని అంటే సింపుల్గా, అంత గ్రాండ్గా అయితే చేసుకోము మేము ఎప్పుడూను.
వస్తాం అంతే ఫ్రెండ్స్.
ఇంకా మేము మా ఇంట్లో చేసుకునే లక్ష్మమ్మ పండుగే మాకు పెద్ద గ్రాండ్ అయిపోతుంది. అందుకే ఇంకా షాపింగ్ అన్నీ చేసుకుంటాము. ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ కౌంట్ డౌన్ మా ఇంట్లో. నీ బర్త్డే ఇన్ని డేస్ ఉంది, నీ యానివర్సరీ ఇన్ని డేస్ ఉంది, నీ
ఫోర్ స్కూల్ ఫ్రెండ్స్ నేను పిలుస్తా.
Three four school friends, school friends three ఫోరా?
ముగ్గురు నలుగురు ఉండారు, పిలుస్తా.
మెంబర్స్. కావ్య రాస్తుందంట, డైలీ హోంవర్క్ రాస్తా ఉంటుంది కదా, హ్యాండ్ రైటింగ్ అయితే అడుగుతూనే ఉంటుంది. చూసేయండి, ఒకే ఒక కామెంట్ చేసేయండి అట్లే ప్లీజ్. ఎట్లుంది అని కామెంట్ చేసేయండి, అప్పుడు హ్యాపీ అయిపోతుంది కావ్యకి.
అది అయ్యే పని కాదమ్మా.
ఎలా?
కావ్య కోసం అయితే అయ్యేదే కాదమ్మా.
అవుతుందిలే, ట్రై ఏమో అంటారు కదా మీరు.
ట్రై.
ట్రై మోర్ ఏమో అంటారు మీరు. కావ్య హ్యాండ్ రైటింగ్ బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. కావ్య కోసం కామెంట్ చేయండి.
అదే, కీప్ ట్రైయింగ్.
పాలంటే కలిపెట్టించి. కాఫీ. 7:30 ఇప్పుడు టైం వచ్చేసి, 7:36. ఇంకా జేవి రాసుకుంటా ఉంది. జేవి హ్యాండ్ రైటింగ్ చూపిస్తాను, ఎవరిది బాగుంది అనేది కామెంట్ చేయండి.
నా handwriting ఏమన్నా
కానీ ఇద్దరిది నాకు ఇప్పుడు నీది బాగుంది జీవి.
సుపి.
నువ్వు సౌండ్ తగ్గించుకోండిరా. బాగుంది ఏంటని కావ్య సుపి అంట. కావ్యది బాగుండాలా అనేది అంతే కదా కావ్య?
నాకు బాగుంటే చాలు మా.
అది అట్లదా ఉంటారా ఎవరన్నా కానీ. వడక్కి రుబ్బేస్తానండి.
ఇప్పుడు ఏం చేసుకోవచ్చు దాంట్లో?
దే చూడు, ఇది soda, baking soda,
బే.
baking soda. నూనె వేసేస్తాను. ఇటురా.
Daddy dialogue.
వద్దుగానే లైట్ ఆన్ చేసుకో.
Low battery.
Light on అవుతలేదా?
ఎలా?
సాయంత్రం ఇంకా కావ్య 3 కితాలు అడిగింది, హ్యాండ్ రైటింగ్ ఎట్లుంది, హ్యాండ్ రైటింగ్ ఎట్లుంది.
ఇంకా బాగా వేయాలి.
వందా?
ఉప్పు తక్కువ.
చట్నీ వేసుకో, బాగుంటుంది.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంక పొద్దు పొద్దున్నే నేనైతే రెడీ అయిపోయినాను. ఊరికి పోవాలా, కొంచెం పని ఉంది, సంఘం పని. అందుకే ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:40 అవుతా ఉంది. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసి మధ్యాహ్నంకి అయినంత రెడీ చేసి పెట్టేసి నేను ఇంక ఇప్పుడు పని చూసుకుని చూడండి, అన్నము, రైస్, ఆలు, ఇంకా టమాటా చట్నీ, నైట్ చేసిన చట్నీ కూడా ఉంది. ఇదిగోండి, అన్నీ ఉంది. మధ్యాహ్నానికి వాళ్ళు వస్తే ఇంకా నేను ఇప్పుడు మా ఊరికి పోయి యా ట్రైన్ సిక్కితే మళ్ళీ ఆ ట్రైన్కే వచ్చేస్తాను. మళ్ళీ ఇప్పుడు పోతాను. ఇప్పుడు ఆ ట్రైన్ సిక్కితే ఆ ట్రైన్కి పోయి ఇంకొక ట్రైన్కి అయ్యేపాటికి పని అయిపోతానే వచ్చేస్తాను. ఈవినింగ్ పాటికి వచ్చేస్తాను. ఇంకేం ఊరికి పోయేది, టౌన్కి పోయి టౌన్కి ఇట్లే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please, please, please support me. Subscribe చేసుకోండి. Bye bye.